మనకి చూసుకుంటే కనుక పరకామణి కేసులో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తొమ్మిది డాలర్లు తీసుకున్నారు, డెబ్బై ఐదు వేలు దాని వాల్యూ, అది చిన్న తప్పే కదా, చిన్న దొంగతనం కదా అని సమర్థించుకున్న పరిస్థితి. దానికి మీరు ఎలా అంటారు?
అంటే తప్పు తప్పే, చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినా శిక్ష శిక్షే, తప్పు తప్పే. ఎందుకంటే గతంలో వాళ్ళు బాగా కుంభకోణాలు చేశారు కాబట్టి వాళ్ళకి అది చిన్న తప్పులా కనపడవచ్చు. అది చిన్న తప్పు ఎలాగైద్ది? ఇప్పుడు నేను ఒక రూపాయి దొంగతనం చేస్తాను, నన్ను అరెస్ట్ చేస్తారుగా, చేసి తీసుకెళ్తారుగా. అలాగే తప్పుల్ని వాళ్ళు కప్పిపుచ్చుకుంటాం అలవాటు కాబట్టి ఈ తప్పుదేముంది, పెద్ద కుంభకోణాలే మింగేశాము, ఇది ఇలాంటివి పట్టించుకుంటున్నారు, పెద్దవి పట్టించుకోండి అని వాళ్ళు చెప్తున్నారు మనకి.
అంటే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దేవస్థానంలో దొంగతనం జరిగింది. ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి చేసిన ఆయన కూడా ఒక తప్పుని ఇలా సమర్థించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు గత ప్రభుత్వం అధికారం వచ్చిన కాడి నుంచి వాళ్ళు తప్పుల్ని సరిదిద్దుకుంటానే వచ్చారు. ఎందుకంటే తప్పుల్ని కప్పిపుచ్చుకుంటాం, బూతులు తిడితే కప్పిపుచ్చుకుంటాం, ఆడవాళ్ళని కించపరిస్తే కప్పిపుచ్చుకుంటాం, ఇది కూడా కప్పిపుచ్చేసుకోవాలని చూస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం వదలదు. చిన్న తప్పునైనా శిక్షే, పెద్ద తప్పుకైనా శిక్షే.
అంటే ప్రతిసారి చూసుకున్నా కానీ వస్తున్నారు, బెంగళూరు నుంచి వస్తున్నారు, తాడేపల్లి ప్యాలెస్కి వస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, ఏదో చుట్టపు చూపు గెస్ట్గా వచ్చి వెళ్ళిపోతున్నారు కదా. ఆయనకి ఎటువంటి రాష్ట్రం ఎటువంటి పరిస్థితులు ఎందుకు అర్థం చేసుకోలేకపోతారు అంటారు?
అండి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో వెళ్ళట్లా ఫ్యామిలీలు తీసుకొని, ఆయన అభివృద్ధి మీద చూస్తున్నారు. అభివృద్ధి ఎలా జరుగుతుంది ఏంటనేది ప్రజలకు కనపడుతుంది. జలసాలు చేస్తే ప్రజలు ఊరుకోరు కదా. అలాంటి భయభ్రాంతులు గురి చేశారు కాబట్టి వాళ్ళని వదిలేశారు ప్రజలు. ఇప్పుడు వీళ్ళు అలా చేయట్లేదు కదా, ఇంకా ప్రజలు ఏం మాట్లాడతారు? అభివృద్ధి చేసేటప్పుడు ప్రజలు మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళు అంటే మాట్లాడతారంటే వాళ్ళు మాట్లాడే వాళ్ళు కాబట్టి, వాళ్ళు కించపరిచే రకాలు కాబట్టి అలా కించపరుస్తూనే ఉంటారు. అవన్నీ పక్కన పెట్టేశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అలాంటి లెక్క చేయట్లా, అభివృద్ధిని కోసం చూస్తున్నారు.
అయితే చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, జన జనాలకు సంబంధించిన డబ్బు మొత్తం అంతా విపరీతం ఖర్చు పెడుతున్నారు, ఫ్లైట్లలో తిరుగుతున్నారు, జనాదరణకు రావాల్సిన ప్రజా ఉపయోగ ఉపయోగించవలసిన డబ్బు అంతా కూడా జలసాలు యూజ్ చేసుకున్నారని చెప్పి నేను వచ్చి నేను ప్రెస్ మీట్లు అంటున్నారు కదా. అంటే ఈయన తక్కువ పది కిలోమీటర్లు కూడా హెలి హెలికాప్టర్ వాడిన పరిస్థితి, లోకేష్ గారేమో నా సొంత డబ్బులతో నేను వెళ్తానని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పరిస్థితి, దానికి ఎలా అంటారు?
ఇప్పుడు వాళ్ళు జలసాల కోసం వెళ్ళారు. ఇప్పుడు ఏ రాష్ట్రం, ఏ దేశం, మన దేశం కానీ దేశం వెళ్ళినా అందరూ ఆహ్వానిస్తున్నారు. ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ఎందుకు దండం పెట్టి చక్కగా గౌరవిస్తున్నారు? ఆ గౌరవం మీరు తెచ్చుకోలేదు కదా. ఇప్పుడు లోకేష్ బాబు వెళ్తే ఎంత గౌరవపదంగా ఉంటుంది, మీరు వెళ్ళి కాళ్ళు పట్టుకునే పరిస్థితి అయిపోయింది. వీళ్ళకి ఆహ్వానిస్తున్నారు, ఎందుకు? అభివృద్ధి ఉంటుంది, వీళ్ళు వస్తే మాకు కూడా అభివృద్ధి పొందుతాం, మనం మన రాష్ట్రాలకు కూడా అభివృద్ధి వచ్చిద్ది అనే పదం మీద వాళ్ళు ప్రయాణిస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద వాళ్ళకి బురద జల్లటం అలవాటే కాబట్టి జల్లుతూనే ఉంటారు.
అంటే జల్సాలు చేసుకున్నారు, ప్రజల డబ్బులతో అంటున్నారు కదా ప్రజా సొమ్ముతో.
జలసా చేస్తే ఈ అభివృద్ధి అంతా ఎలా జరుగుతుందండి? ఇప్పుడు ఉదాహరణకి సీఎం రిలీఫ్ ఫండ్లు వదులుతున్నారు, సీఎంఆర్ఎఫ్ ఇస్తున్నారు. అవి ఎలా వస్తున్నాయి? వాళ్ళు జలసాలు చేసుకుంటే. మరి మీరు జలసాలు చేసుకోబట్టే కదా ఆరోగ్యశ్రీ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు నేను ధైర్యంగా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతా హాస్పిటల్కి, ఎందుకంటే నేను జాయిన్ అయినా నా దగ్గర డబ్బు లేకపోయినా అది వచ్చిద్దనే ధైర్యంతో నేను వెళ్తా సీఎంఆర్ఎఫ్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు అప్పులైపోయాము, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి కప్పెట్టేస్తాం, సమాధి చేస్తాం అప్పుల్లో అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సేవ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ని కాపాడండి అని స్టేట్మెంట్ ఇస్తున్న పరిస్థితి. మీరు ఏమన్నారు?
ఆంధ్రప్రదేశ్ని కాపాడుతున్నారండి వాళ్ళు, తొంగలో తొక్కేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు బాగానే ఉంది ఆంధ్రప్రదేశ్.
అంటే అప్పుల్లో ముంచేశారు అని అంటున్నారు కదా.
అప్పుల్లో ముంచితే జనం ఊరుకోరు కదండి. జనం ఎందుకు గెలిపిస్తారు? ఇప్పుడు నువ్వు అప్పుల్లో ముంచావు కాబట్టి నిన్ను తరిమి కొట్టేశారు. ఇప్పుడు అభివృద్ధి కోసం చూస్తున్న వ్యక్తిని నువ్వు ఏదో ఎండగట్టాలని చూస్తే జనం ఊరుకోరు. రేపు రోజున ఆ మాటలకే కదా మీరు ఓడిపోయింది, ఆ మాటలకే కదా మీరు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి తెచ్చుకుంటున్నారు.
అంటే ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారు, కల్తీ మద్యం తయారు చేస్తున్నారు, తయారు చేసి ప్రజల్ని తాగుబోతులు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు కానీ అంటున్న పరిస్థితి.
ఏమండి, గతకాలం గత ప్రభుత్వంలో తాగినోడు ఇంటికి వచ్చేవాడు కాదు, ఆడెక్కడ చచ్చిపోయేవాడో తెలిసేది కాదు. ఇప్పుడు చక్కగా ఇంటికి వస్తున్నారు, చక్కగా ఒక రూపాయి తెచ్చేస్తున్నారు లేడీస్కి. కుటుంబం అంతా బాగానే ఉంటుంది, కుటుంబం బాగానే ఉంటుంది. ఎందుకంటే అప్పుడున్న రేట్లు, అప్పుడున్న కల్తీ మద్యం మూలాన జనాలు చచ్చిపోయారు. ఇప్పుడు బాగానే ఉంది. తాగుబోతోళ్ళు కూడా కొంచెం తాగి శుభ్రంగా ఉంటున్నారు, ఆరోగ్యాలు పాడవకుండా ఉంటున్నారు, ఇంటిని పట్టించుకుంటున్నారు, కుటుంబం.
అంటే కల్తీ మద్యం ఈ ప్రభుత్వం తయారు చేస్తుంది అంటున్నారు.
కల్తీ
కల్తీ మద్యం ఈ ప్రభుత్వంలో తయారైంది, మేము నాణ్యమైన మద్యం ఇచ్చామని చెప్పి వాళ్ళు అంటున్నారు.
అంటే ఒక తాగే వ్యక్తిని అడగండి చెప్తారు, కల్తీ మద్యమో మంచి మద్యమో అడుగు చెప్తారు కదా వాళ్ళే. వాళ్ళు చేసిన పొరపాట్లన్నీ వీళ్ళు చేశారని వీళ్ళ మీద రుద్దితే ఎలాగా? అందుకే ఆ తాగే తాగే వ్యక్తిని అడగండి, అతనే చెప్తాడు మంచి మద్యమా కల్తీ మద్యమా అనేది అతనే చెప్పి నిరూపించేస్తాడు, మనం చెప్పవసరం లా.
అయితే లక్ష్మీ పార్వతి గారు లోకేష్ గారి మీద కామెంట్ చేశారు, విద్యా వ్యవస్థని మొత్తం సర్వనాశనం చేసి పాడేశారు విద్యా వ్యవస్థని లోకేష్ గారు. ఆయన జలసాలే తిరుగుతున్నారు తప్ప ఆయనకి ఇచ్చిన మంత్రిత్వ శాఖ మీద సరైన అవగాహన లేదని చెప్పి లక్ష్మీ పార్వతి గారు అంటున్న పరిస్థితి.
ఒక విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు చాలా మంచి చేస్తున్నారు. స్కూళ్ళకి వెళ్ళి మేము గవర్నమెంట్ స్కూల్లో వేయాలంటే మాకు భయం వేసేది పిల్లల్ని. ఈరోజు మా పిల్లలు తిండి కానీ మంచిగా చదువుకుంటాం కానీ క్రమశిక్షణ కానీ చాలా బాగుంది. ఇదివరకు మేము గవర్నమెంట్ స్కూల్లో వేయాలంటే చాలా భయపడిపోయేవాళ్ళం. ఇప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్లో అయ్యేటానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే అలాంటి పరిస్థితికి తీసు మంచి పరిస్థితికి తీసుకొచ్చారు.
లక్ష్మీ పార్వతి గారే ఈ లక్ష్మీ పార్వతి గారే ఈ కామెంట్ చేయడం జరిగింది కదా.
ఆమెను ఒకసారి స్కూళ్ళకి వెళ్ళి అడగమనండి, గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్ళి పిల్లల్ని అడిగినా చెప్తారు, మా భవిష్యత్తు బాగానే ఉంది, మాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయి, లోకేష్ అన్నగారు బాగానే చేస్తున్నారని చెప్తారు, లోకేష్ బాబు గారు బాగానే చేస్తున్నారని చెప్తారు.
ఇదే పవన్ కళ్యాణ్ గారు చేసే పర్యటనల మీద ఆ, కొందరు ఏమన్నారంటే చి- వాళ్ళ కార్య- కార్యకర్తలు యాక్షన్ కట్టు సినిమాలో చేస్తే బాగుంటుంది కానీ రాజకీయాల్లో కుదరదు అని చెప్పి ఆయన ఆయన మీద పరోక్షంగా కానీ ప్రతి డైరెక్ట్గా అంటున్న పరిస్థితి. అంటే ఓన్లీ ఆయన వచ్చేది ఓన్లీ యాక్షన్కే, సినిమాలో చేసినట్టు చేస్తున్నారు తప్ప ఆయన పని పని ఏం కనిపించట్లేదు, ఓన్లీ యాక్షన్ కట్టు అనే అంటున్నారు.
వీళ్ళు ఇప్పుడు వాళ్ళు యాక్షన్ చేసి వచ్చిన సినిమాలో ప్రజలకు న్యాయమే చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ సినిమా చూపించి అక్కడ యాక్షన్ చేస్తున్నారు. అది పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో, ప్రజల్ని ఎలా చూడాలో బాగానే చూస్తున్నారు. అభివృద్ధి మీద బాగానే నడిపిస్తున్నారు. రైతుల దగ్గరికి వెళ్తున్నారు. ఒక్క రోజు రైతు దగ్గరికి వెళ్ళాడో చెప్పమానండి. ఒక బురదలో దిగి ఒక రైతుతో మాట్లాడాడేమో అడగండి సీఎం గారిని, గత సీఎం గారిని. ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు ఒక లోకేష్ బాబు దగ్గరికి ప్రజలు వెళ్ళారు. లోకేష్ బాబు గారి దగ్గరికి ప్రజలు వెళ్ళి సమస్యలు చెప్తున్నారు. వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, అంతా ఇక్కడే పెడితే నా దగ్గర చాలామంది వచ్చి కష్ట సుఖాలు చెప్పుకుంటున్నారు, ఇబ్బందులు పడుతున్నారని ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం, ఏ డివిజన్కి ఆ డివిజను కష్ట సుఖాలు చెప్పుకుంటానికి ప్రజా దర్బార్ అనే ఒక కార్యక్రమం పెట్టి సమస్యలు తెలుసుకుంటున్నారు. గత ప్రభుత్వం తెలుసుకుందేమో ఒక ఒక మాట చెప్పమానండి చాలు.